మార్గశిర శుద్ధ ద్వాదశి. చాలామంది దత్తాత్రేయ జయంతిని ఈ రోజున చేసుకుంటూ ఉంటారు. కొంతమంది పౌర్ణమికి చేస్తే సంప్రదాయం పాటించేవారు ముఖ్యంగా మహారాష్ట్ర ప్రాంతంలో తమ మూలాలు కలిగిన వాళ్ళందరూ కూడా ఈ శుద్ధ చతుర్దశినే వాళ్ళు దత్త జయంతిగా చేస్తూ ఉంటారు. నారాయణ సమారంభం అని చెప్పి చాలామంది వాళ్ళ గురువు యొక్క ప్రార్థనని మొదలు పెడుతూ ఉంటారు. శ్రీ సంప్రదాయంలో లక్ష్మీనాథ సమారంభం అని చెప్పి మనం అంతా కూడా మొదలు పెడుతూ ఉంటాం. లక్ష్మితో కలిపే విష్ణువుని ఆరాధన చేయమని చెప్పి ఆగమం చెప్తుంది. శక్తి లేకుండా ఏ పురుషుడు కూడా దేనికి కొరగాడు అని చెప్పి మన ఆర్షేయ విశ్వాసం. సంసారం సాగరం అని చెప్తూనే సంసారంలో ఎలా ఉండాలి, గృహస్థు ఎలా ఉండాలి, గృహస్థుగా పాటించవలసిన ధర్మాలు, గృహస్థు చేయవలసిన కార్యక్రమాలు, ఇవన్నీ కూడా మన పూర్వాచార్యులందరూ కూడా విధి విహితంగా చేసి ఆచరించి చూపారు. కాబట్టి వారిని మనం ఆచార్యులు అని అంటూ ఉంటాం. అలాంటి ఆచార్యుల్లో ఒకడు దత్తాత్రేయుడు. ఎవరికి దత్తుడయ్యాడు అంటే అత్రికి దత్తుడయ్యాడు. అత్రి ఎలాంటి వాడు అంటే సాత్విక, రాజసిక, తామసిక అహంకారాలే లేనివాడు. అహం బ్రహ్మాస్మి అంటే భగవంతుడి యొక్క అంశగా నేను ఉన్నాడు అని చెప్పే ఒక అద్భుతమైన దాసత్వం. దానికే సోహం దాసోహం అని చెప్పి పెద్ద వేదాంతపరమైన చర్చ ఉంది. నేనే భగవంతుణ్ణి అనుకుంటే ఆ పుట్టే అహంకారం హిరణ్యాక్షాదులుగా మనం నేటికీ కూడా ఆ రాక్షస ప్రవర్తన కలిగిన వాళ్ళని చూస్తూనే ఉన్నాం. వారికి ఎలాంటి గతి పట్టిందో అది కూడా చూస్తూనే ఉన్నాం. ఆ అత్రికి ఇంకొక సుగుణం ఉంది. ఆయన శక్తి ఆయన భార్య అనసూయ, అంటే అసూయ లేనిది. ఎంత గొప్ప గుణం అండి. అసూయ లేకపోవటం అనే గుణాన్ని కలిగింది కాబట్టే ఆవిడ ఆయనతో కలిసి ఏ విధంగా కశ్యపుడు భగవంతుణ్ణి అదితితో కలిసి సంతానంగా పొందాడో అదేవిధంగా ఆ భర్తకి అలాంటి గొప్ప ఉపకారాన్ని చేసి త్రిమూర్తులను తన అంశలుగా కడుపులో కన్నది. నారాయణుడి యొక్క అంశ దత్తాత్రేయుడు, రుద్రుడి యొక్క అంశ దూర్వాసుడు, బ్రహ్మ యొక్క అంశ చంద్రుడు, అయితే కాలాగ్ని శమన అని చెప్పే ఒక దత్తాత్రేయుడి యొక్క అంశ మనకి ఈరోజు ఉత్పన్నమైంది. చాలా గొప్పదైనది. దత్తాత్రేయుడు ఎలాంటి వాడు అంటే అందరికీ కూడా ఉపయుక్తమైనవాడు. కాళిదాసు అనే కవి ఏ విధంగా చక్కగా ఉపమానాలు చెప్పి మనకి విషయాన్ని అవగతమయ్యేలాగా చెప్తూ ఉంటాడో, దత్తాత్రేయుడు కూడా మన చరాచర ప్రకృతిలో కలిగే కనిపించే అన్ని రకాల వస్తువులని, ఆ భావనలన్నీ కూడా మనకి సులభంగా గ్రాహ్యమయ్యేలాగా అర్థం చేసుకునేలాగా ఆయన అనేక ఉదాహరణలు ఇస్తూ మనం ఈ భవసాగరాన్ని ఎలా దాటాలో ఆ నారాయణ యొక్క మంత్రం చేసుకుంటూ మనం ఎలా ఉండాలో చెప్పాడు. ఇదేమీ కొత్త విషయం కాదు, పాతదే. కాకపోతే చాలా విపులంగా చాలా వైజ్ఞానికంగా చెప్పాడు. మనం ఈ దత్త జయంతి రోజున ఆయన్ని తలుచుకుంటూ ఆ నారాయణ యొక్క అంశని మనం కనుగొంటూ మన చేత కూడా చక్కగా మన బుద్ధికి అవగతమయ్యేలాగా ప్రపంచంలో కనిపించే ఉదాహరణలతో మనమంతా బాగుపడేలాగా చేయమని చెప్పి ప్రార్థన చేద్దాము. విశేషంగా ఈ రోజున దత్తాత్రేయ వజ్ర కవచాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో వారందరికీ కూడా క్షేమము లాభము రెండూ కూడా సిద్ధిస్తాయని చెప్పి పెద్దల వాక్కు. అందరికీ కూడా దత్త జయంతి శుభాకాంక్షలు.